హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. పార్ట్ 4. లీడర్ అవ్వండి. ఎదుటివారి మనసు నొప్పించకుండా, కోపం తెప్పించకుండా వారిని మార్చటం ఎలా? చాప్టర్ 1. తప్పులు ఎలాగైనా ఎంచాలి అంటే దాన్ని ఇలా మొదలు పెట్టండి. కెల్విన్ కూలిడ్జ్ ప్రెసిడెంట్గా ఉంటున్న రోజుల్లో నా స్నేహితుడు ఒకడు వైట్ హౌస్కి అతిథిగా వెళ్ళాడు. వైట్ హౌస్లో తిరుగుతూ అతను ప్రెసిడెంట్ ప్రైవేట్ ఆఫీస్లోకి అనుకోకుండా వెళ్ళాడు. అదే సమయంలో కూలిడ్జ్ సెక్రటరీతో, నువ్వు వేసుకున్న డ్రెస్ చాలా అందంగా ఉంది, నువ్వు కూడా చాలా అందమైన దానివి అనటం విన్నాడు. మితభాషి అని పేరు తెచ్చుకున్న ప్రెసిడెంట్ కూలిడ్జ్ సామాన్యంగా ఎవరిని అంతగా మెచ్చుకోడు. అందులోనూ తన సెక్రటరీని పొగడటం జీవితంలో అదే మొదటిసారేమో. అటువంటి పొగడ్తని ఎదురుచూడని సెక్రటరీ విస్తుపోయింది. ఆమె మొహం ఎర్రబడింది. అప్పుడు కూలిడ్జ్, సరే మరీ అంత ఆనందంతో ఉబ్బిపోకు, నువ్వు కొంచెం సంతోషిస్తావని అలా అన్నానంతే. ఇక నుంచి ఉత్తరాలు టైప్ చేసేటప్పుడు కామాలు పులిస్టాప్లు సరిగ్గా పెడతావని ఆశిస్తాను అన్నాడు. ఆయన అనుసరించిన పద్ధతి మరీ తేటతెల్లంగా ఉంది. కానీ మనస్తత్వం గురించి ఆయనకున్న జ్ఞానం మటుకు చాలా అద్భుతం. ముందుగా మనలోని మంచి గుణాలని గురించిన మెచ్చుకోలు విన్న తరువాత మన గురించి ఎవరైనా విమర్శిస్తే దాన్ని తట్టుకోవటం సులభం. మంగళవాడు కూడా గడ్డం గీసే ముందు సబ్బు బాగా పట్టిస్తాడు. 1896లో మెక్కిన్లే ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తూ సరిగ్గా ఆ పనే చేశాడు. ఆ రోజుల్లో బాగా పేరున్న రిపబ్లికన్ అభ్యర్థి ఒకతను ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఒక అద్భుతమైన ఉపన్యాసాన్ని తయారు చేశాడు. రోము దేశానికి చెందిన తత్వవేత్త సిసేరో, అమెరికన్ స్వాతంత్ర సమరవీరుడు ప్యాట్రిక్ హెన్రీ, అమెరికాలో పేరుగాంచిన న్యాయవాది డేనియల్ వెబ్స్టర్, వీళ్ళందరూ గొప్ప వక్తలు. ఈ ముగ్గురిని కలిపినా ఆ రిపబ్లికన్ అభ్యర్థి ఇచ్చిన ఉపన్యాసానికి సరితూగలేరేమోనని కిన్లేకి అనిపించింది. ఈ అభ్యర్థి ఎంతో ఉత్సాహంగా తన ఉపన్యాసాన్ని కిన్లేకి చదివి వినిపించాడు. ఆ ఉపన్యాసంలో కొన్ని మంచి అంశాలు ఉన్నాయి, కానీ అవి సరిపోవు. పైగా ఆ ఉపన్యాసం విమర్శల తుఫానుని ఎదుర్కోవాల్సి రావచ్చని కిన్లేకి అనిపించింది. కానీ అతను ఆ అభ్యర్థిని నొప్పించదలుచుకోలేదు. అతనికున్న అద్భుతమైన ఉత్సాహాన్ని అణిచివేయటం కిన్లేకి ఇష్టం లేకపోయింది. కానీ ఆ ఉపన్యాసం పనికిరాదని అనాలి. ఎలా? అతను ఎంత చాకచక్యంతో ఆ పని చేశాడో చూడండి. మిత్రమా, మీ ఉపన్యాసం అమోఘంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇంకెవరూ ఇలాంటి ఉపన్యాసాన్ని తయారు చేయలేరు. ఎన్నో సందర్భాలకి ఈ ఉపన్యాసంలోని వాక్యాలు చక్కగా సరిపోవచ్చు. కానీ ఇప్పటి పరిస్థితికి అవి సరిపోతాయా? మీ దృష్టిలో ఈ ఉపన్యాసం ఎంతో చక్కగా గంభీరంగా ఉండి ఉండవచ్చు. కానీ పార్టీని దృష్టిలో ఉంచుకుని నేను దీన్ని పరిశీలించాలి కదా. అందుచేత ఇంటికి వెళ్ళి నేను చెప్పే అంశాలకు అనుగుణంగా ఒక ఉపన్యాసాన్ని తయారు చేసి ఒక కాపీ నాకు పంపండి అన్నాడు కిన్లే.
మెక్కిన్లే తను అన్నది అక్షరాలా చేసి చూపించాడు. పెన్సిల్తో తనకి కావాల్సిన మార్పులు చేసి అతని చేత ఇంకొక ఉపన్యాసం తయారు చేయించాడు. ఆ తరువాత ఎన్నికల ప్రచారంలో ఆ అభ్యర్థి ఒక మంచి వక్తగా రూపుదిద్దుకున్నాడు. ఇదిగో ఈ ఉత్తరం అబ్రహం లింకన్ రాసిన గొప్ప ఉత్తరాల్లో రెండోది. అన్నిటికన్నా గొప్ప ఉత్తరం యుద్ధంలో తన 5 కొడుకులని పోగొట్టుకున్న మిసెస్ బిక్స్బీ అనే ఆమెకి ఆయన రాసిన ఉత్తరం. ఈ రెండో ఉత్తరాన్ని లింకన్ బహుశా 5 నిమిషాల్లో రాసి ఉండవచ్చు. అయినప్పటికీ 1926లో ఒక పబ్లిక్ ఆక్షన్ $12,000 అమ్ముడుపోయింది. 50 ఏళ్లు ఎంతో శ్రమపడి పనిచేసి లింకన్ సంపాదించిన మొత్తం కన్నా ఈ మొత్తం ఎక్కువ. ఏప్రిల్ 26వ తేదీ 1863లో సివిల్ వార్ ఎంతో అంధకార దశలో ఉన్న రోజుల్లో లింకన్ ఆ ఉత్తరాన్ని జనరల్ జోసెఫ్ హూకర్కి రాశాడు. లింకన్ సైన్యంలోని జనరల్స్ యూనియన్ ఆర్మీని ఓటముల పరంపరకు గురి చేస్తూ వచ్చారు. అది యుద్ధం కాదు, వ్యర్థమైన అర్థం లేని ఊచకోత. మొత్తం దేశం భయభ్రాంతమైంది. కొన్ని వేల మంది సైనికులు యుద్ధం నుంచి తప్పుకున్నారు. సెనేట్లోని రిపబ్లికన్ పార్టీ సభ్యులు కూడా ఎదురు తిరిగి లింకన్ని వైదొలిగించాలని కోరారు. మనం ప్రస్తుతం వినాశం అంచున ఉన్నాం. దేవుడు కూడా మనకు ఎదురు తిరిగినట్టు నాకు అనిపిస్తుంది. నాకు ఎక్కడా ఒక ఆశాకిరణం కూడా కనిపించటం లేదు అన్నాడు లింకన్. అటువంటి అంధకారంతో నిండిన సమయంలో అంతటా దుఃఖము, అరాచకత అలుముకుని ఉన్న పరిస్థితుల్లో లింకన్ ఈ ఉత్తరం రాశాడు. దేశ భవిష్యత్తు మొత్తం ఆ సమయంలో తన జనరల్ తీసుకోబోయే చర్య మీద ఆధారపడి ఉందని, కానీ అతను ఉట్టి జగడాల మారి అని చెప్పిన మాట వినడని లింకన్కి తెలుసు. అతన్ని మార్చటానికి ఆయన ఎలా ప్రయత్నించాడో తెలియజేయటానికే ఇక్కడ నేను ఆ ఉత్తరాన్ని ప్రచురిస్తున్నాను. తను ప్రెసిడెంట్ అయిన తరువాత ఇంత తీక్షణమైన ఉత్తరం రాయటం లింకన్కి ఇదే మొదటిసారి. అయినప్పటికీ తన ఉత్తరంలో ఆయన జనరల్ హూకర్ చేసిన భయంకరమైన తప్పుల్ని గురించి ప్రస్తావించే ముందు అతన్ని పొగిడాడన్న విషయం మీరు గమనిస్తారు. అవును, అవి భయంకరమైన తప్పులే. కానీ లింకన్ అలా అని రాయలేదు. ఆయన సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తి, వ్యవహార దక్షత తెలిసినవాడు. కొన్ని విషయాలలో నాకు మీ పట్ల పూర్తి సంతృప్తి కలగటం లేదు అని రాశాడు. ఎంత చాతుర్యం, ఎంత వ్యవహార దక్షత! జనరల్ హూకర్కి ఆయన రాసిన ఉత్తరం చదవండి. పోట్మాక్ సైన్యానికి మిమ్మల్ని నేను సేనాధిపతిగా నియమించాను. నేను ఇలా చేయటానికి నాకు గల కారణాలు కొన్ని ఉన్నాయని అనుకుంటున్నాను. అయినా కొన్ని విషయాలలో నాకు మీ పట్ల పూర్తి సంతృప్తి కలగటం లేదు. మీరు చాలా ధైర్య సాహసాలు, నైపుణ్యము గల వీరులని నాకు నమ్మకం ఉంది. మీలో ఉన్న ఆ గుణాలు నాకు చాలా ఇష్టమైనవే. అలాగే మీరు మీ వృత్తిలోకి రాజకీయాలని రానివ్వరని కూడా నాకు తెలుసు. మీరు చేసేదే సరైన పని. మీలో మీకు విశ్వాసం ఉంది. అది తప్పనిసరి కానప్పటికీ చాలా విలువైన లక్షణం. మీరు చేసే పనిలో పైకి వెళ్లాలన్న కాంక్ష మీకు బలంగా ఉంది. అది హద్దుల్లో ఉన్నంత వరకు దానివల్ల చెడు కన్నా మంచే జరుగుతుంది. కానీ జనరల్ బర్న్సైడ్ సైన్యాధిపతిగా ఉన్నప్పుడు మీరు మీ మనసు చెప్పిన మాట విని విపరీతమైన కాంక్షతో ఆయన్ని వీలైనంత ఎక్కువగా అడ్డుకోవాలని చూశారు. దానివల్ల మీరు దేశానికి చాలా ద్రోహం చేసిన వారయ్యారు. అంతేకాకుండా ఎంతో యోగ్యుడు, గౌరవనీయుడు అయిన తోటి ఆఫీసర్కి కూడా ద్రోహం చేశారు.
సైన్యానికి, ప్రభుత్వానికి ఒక నియంత అవసరమని ఈ మధ్యనే మీరు అన్నారని నాకు తెలిసింది. నమ్మకమైన వారు చెప్పిన ఆ మాటని నేను నమ్ముతున్నాను. నేను మీకు సైన్యాధిపత్యం ఇచ్చింది మీరు మాట అన్నందుకు కాదు. మీరు అలా అన్నప్పటికీ మిమ్మల్ని సైన్యాధిపతిని చేశాను. విజయాలని సాధించిన సేనాధిపతులు మాత్రమే నియంతలు కాగలరు. సేనాధికారిగా మీరు విజయాలను సాధించి చూపించమని అడుగుతున్నాను. అప్పుడు నేను మీకు నియంతృత్వం ఇచ్చే సాహసం చేస్తాను. ప్రభుత్వం ఇంతవరకు అందరు సేనాధిపతులకు ఇచ్చినట్లే మీకు మద్దతిస్తుంది. తన శక్తి కొలది మిమ్మల్ని సమర్థిస్తుంది. మీరు మీ సైనికులకి తమ సేనాధిపతులను విమర్శించటము, వాళ్ళ పట్ల విశ్వాసం చూపకపోవటము బాగా అలవాటు చేశారు. ఇప్పుడు ఆ సైనికులు మీకే ఎదురు తిరగచ్చు. అటువంటి పరిస్థితిని ఎదుర్కోవటానికి నాకు వీలైనంత సమయాన్ని నేను మీకు అందిస్తున్నాను. మీరు కానీ నెపోలియన్ కానీ ఒకవేళ బ్రతుకున్నట్లయితే అటువంటి ధోరణి ఉన్న సైనికుల సహాయంతో విజయాలను సాధించలేరు. దుందుడుకు స్వభావాన్ని వదిలి జాగ్రత్తగా మసులుకోండి. శక్తినంతా ఉపయోగించి అప్రమత్తంగా ఉండి జాగరూకులై ముందుకు సాగండి. మాకు విజయాలను సంపాదించి పెట్టండి. మీరు కూలిడ్జ్ కాదు, మెక్కిన్లే కాదు, లింకన్ కాదు. రోజువారీ బిజినెస్ వ్యవహారాల్లో ఈ సిద్ధాంతం పనికొస్తుందా రాదా అనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇంతకీ పనికొస్తుందా? సరే చూద్దాం, ఉండండి. ఫిలడెల్ఫియాలో వార్క్ కంపెనీలో పనిచేస్తున్న WPగా ఉదాహరణ తీసుకుందాం. పలానా తారీఖు లోపల ఫిలడెల్ఫియాలో ఒక పెద్ద ఆఫీస్ భవనాన్ని కట్టడం పూర్తి చేస్తానని వార్క్ కంపెనీ ఒక కాంట్రాక్ట్ తీసుకుంది. అంతా సవ్యంగా నడుస్తుంది. భవనం దాదాపు పూర్తయింది. ఉన్నట్టుండి భవనం బయటి గోడలు అలంకరణ కోసం కంచుతో నగిషీ చేసే పని చేపట్టిన సబ్ కాంట్రాక్టర్ అనుకున్న సమయానికి ఆ పని పూర్తి చేయలేనని చేతులెత్తేశాడు. ఏమిటి, మొత్తం భవన నిర్మాణం అంతా ఆగిపోతుందా? బోలెడంత జరిమానా పడుతుంది, భారీ నష్టాలు. ఇవన్నీ ఒక వ్యక్తి వల్ల. దూర ప్రాంతాల్లో ఉన్న అతనికి టెలిఫోన్లు చేయటం, వాదనలు, వాగ్వివాదాలు ఏమీ పనిచేయలేదు. చివరికి ఆ కంచు సింహాన్ని అతని గుహలోనే మచ్చిక చేయటానికి మిస్టర్ గాని న్యూయార్క్కి పంపించారు. కంచు పని చూస్తున్న కంపెనీ ప్రెసిడెంట్ని కలిసిన కొద్దిసేపటికి మిస్టర్గా, బ్రూక్లిన్లో మీ పేరుగల వ్యక్తి మీరొక్కరే అని తెలుసా అని ఆయన్ని అడిగాడు. ప్రెసిడెంట్ ఆశ్చర్యపోయి, లేదు, నాకు ఆ విషయం తెలీదు అన్నాడు. ఈరోజు రైలు దిగిన వెంటనే నేను ఫోన్ బుక్లో మీ చిరునామా కోసం వెతికాను. అప్పుడే తెలిసింది బ్రూక్లిన్లో మీ పేరుతో ఉన్న వ్యక్తి మీరొక్కరే అని అన్నాడు మిస్టర్గా. నాకింతవరకు ఈ సంగతి తెలియనేలేదు అన్నాడు ఆ సబ్ కాంట్రాక్టర్. వెంటనే ఆసక్తిగా ఫోన్ బుక్ తీసి చూశాడు. అవును, నాది చాలా అరుదైన పేరు అన్నాడతను గర్వంగా. దాదాపు 200 ఏళ్ల క్రితం మా తాత ముత్తాతలు హాలండ్ నుంచి వచ్చి న్యూయార్క్లో స్థిరపడిపోయారు అన్నాడు. అలా చాలాసేపు తన కుటుంబం గురించి, తన తాత ముత్తాతల గురించి మాట్లాడాడు. అతను ఆ విషయాలన్నీ చెప్పడం పూర్తయ్యాక మిస్టర్గా విశాలంగా ఉన్న ఆయన పెద్ద ఫ్యాక్టరీని పొగిడి తను ఇంతకుముందు చూసిన ఫ్యాక్టరీల కన్నా ఇదే బాగుందని మెచ్చుకున్నాడు. నేను చూసిన కంచు తయారు చేసే ఫ్యాక్టరీలన్నింటిలో ఇదే చాలా స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంది అన్నాడు మిస్టర్గా. నేను ఈ ఫ్యాక్టరీని నిర్మించడానికి నా జీవితకాలం అంతా శ్రమపడ్డాను. అందుకే దీన్ని చూసి గర్వపడుతూ ఉంటాను. నా ఫ్యాక్టరీని చూస్తారా అని అడిగాడు.
ఫ్యాక్టరీ అంతా తిరిగి చూస్తున్నప్పుడు మిస్టర్ గా వాళ్ళు కంచు వస్తువులు తయారు చేసే విధానాన్ని మెచ్చుకుంటూ అతనితో పోటీ చేసే ఇతర కంపెనీలు తయారు చేసే వస్తువుల కన్నా ఇవి చాలా మెరుగ్గా ఉన్నాయని ప్రశంసించాడు. కొన్ని అరుదైన మిషన్ల గురించి మిస్టర్గా ప్రస్తావించినప్పుడు వాటిని తనే తయారు చేశానని సబ్ కాంట్రాక్టర్ చెప్పాడు. అవి ఎలా పనిచేస్తాయో, వస్తువుల్ని ఎంతో చక్కగా ఎలా తయారు చేస్తాయో అతను చాలాసేపు చూపించాడు. మిస్టర్ గాని తనతో లంచ్కి రమ్మని ఒత్తిడి చేశాడు. ఒక్క విషయం గమనించారో లేదో, ఇంతవరకు మిస్టర్గా తను వచ్చిన పని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. లంచ్ తర్వాత ఇక మనం అసలు విషయానికి వద్దాం. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు, కానీ మనిద్దరం ఇంత సరదాగా గడుపుతామని నేను అనుకోలేదు. మిగతా ఆర్డర్లన్నీ ఆలస్యమైనా పర్వాలేదు, కానీ మీకు పంపవలసిన సామాగ్రి మాత్రం ఫిలడెల్ఫియాకి అనుకున్న సమయానికి పంపిస్తానని మాటిస్తున్నాను అన్నాడు ఆ సబ్ కాంట్రాక్టర్. అడగకుండానే మిస్టర్ గాకి అతనికి కావాల్సిందంతా దొరికింది. సామాను అనుకున్న సమయానికి అందింది. కాంట్రాక్టు ప్రకారం చెప్పిన తేదీకి భవన నిర్మాణం ముగిసింది. మిస్టర్ గా కనుక దురుసుగా ప్రవర్తించి అందరిలాగే పొల్లవిరిచినట్లు, కుండబద్దలు కొట్టినట్లు కటువుగా మాట్లాడి ఉంటే ఇలా జరుగుండేదా? న్యూజెర్సీలోని ఫోర్ట్ మాన్ మౌత్లో ఫెడరల్ క్రెడిట్ యూనియన్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్న దొరోతి రుబ్లేవ్స్కీ తన కింద పనిచేసే ఒక ఉద్యోగి ఇంకా బాగా పనిచేయటానికి తను ఎలా సహాయపడిందో మా క్లాసులో అందరికీ చెప్పింది. టెల్లర్ ట్రైనీగా ఈ మధ్యనే మేము ఒక యువతికి మా బ్రాంచ్లో ఉద్యోగం ఇచ్చాం. ఆమె మా వినియోగదారులతో చాలా సన్నిహితంగా ఉండేది. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి వ్యవహారాలన్నీ ఎంతో నిర్దిష్టంగానూ సమర్థతతోనూ నిర్వహించేది. కానీ సాయంకాలం లెక్క సరిచూసే సమయానికి సమస్య తలెత్తేది. హెడ్ టెల్లర్ నా దగ్గరకు వచ్చి ఆమెను ఉద్యోగం నుంచి తీసేయవలసిందని గట్టిగా సలహా ఇచ్చాడు. ఆమె లెక్కల్ని సరిచూడటానికి చాలా సమయం తీసుకుంటుంది. దానివల్ల మా అందరి పని ఆగిపోతుంది. నేను ఎన్నోసార్లు ఆ పని ఎలా చేయాలో చేసి చూపించాను, కానీ ఆమెకి చేత కావటం లేదు. ఆమెను పంపించి వేయక తప్పదు అన్నాడు అతను. మర్నాడు నేను ఆమెను గమనించాను. రోజంతా చేసే పనులు ఆమె చాలా త్వర త్వరగా నిర్దిష్టంగా చేసింది. మా వినియోగదారులతో ఎంతో చక్కగా వ్యవహరించింది. లెక్కల్ని సరిచూసేటప్పుడు మాత్రమే ఆమెకి సమస్య ఎందుకు ఎదురవుతుందో కనిపెట్టడానికి నాకట్టే సమయం పట్టలేదు. ఆఫీస్ అయిపోయాక ఆమెతో మాట్లాడటానికని ఆమె దగ్గరికి వెళ్ళాను. ఆమె చాలా అధైర్యంగా కలత చెందినట్లు కనిపించింది. వినియోగదారులతో అంత స్నేహంగానూ ఆత్మీయంగానూ ఉంటున్నందుకు నేను ఆమెను పొగిడాను. తన పనిలో ఆమె చూపిస్తున్న వేగాన్ని, నిర్దిష్టతని మెచ్చుకున్నాను. ఆ తరువాత డబ్బు లెక్కల్ని సరిచూసుకునే పద్ధతిని ఒకసారి మళ్ళీ చూద్దామా అని సూచించాను. నాకు ఆమె మీద విశ్వాసం ఉందన్న విషయం స్పష్టంగా గ్రహించగానే ఆమె నేను చేసిన సూచనలన్నింటినీ సులభంగా అర్థం చేసుకోగలిగింది. త్వరలోనే ఆ పనిలో నైపుణ్యం సంపాదించింది. ఆ తరువాత మాకు ఆమెతో ఎటువంటి సమస్య రాలేదు. పొగడ్తతో ఏదైనా ప్రారంభించటం అనేది ఒక డెంటిస్ట్ నోవోకైన్ అనే మందుతో తన పనిని ప్రారంభించినట్టే ఉంటుంది. రోగి పళ్ళని డాక్టర్ డ్రిల్ చేస్తాడు, కానీ నోవోకైన్ వల్ల అతనికి నొప్పి తెలియదు. ఒక నాయకుడు ఈ సిద్ధాంతాన్ని ఉపయోగించాలి. సిద్ధాంతం 1: పొగడ్తతోనూ మనస్ఫూర్తిగా మెచ్చుకోవటంతోనూ మొదలు పెట్టండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.